విశ్వజనీన ప్రార్థన. అసతోమా సద్గమయ, తమసోమా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. అసత్తు నుండి నన్ను సత్తులోనికి కొనిపొమ్ము, చిమ్మ చీకటి నుండి వెలుగులోనికి కొనిపొమ్ము, మృత్యువు నుండి అమృతత్వంలోకి చేర్చుము. ఇది విశ్వజనీనమైన ప్రార్థన. ఏ దేశంలోని వారైనా, ఏ కాలానికి చెందిన వారైనా, ఏ మతానికి అవలంబించే వారైనా సరే ఈ ప్రార్థనలో నిరభ్యంతరంగా పాల్గొనవచ్చు. మానవ చరిత్ర సృష్టి తొలి యశస్సులలో మంత్రద్రష్టలైన మహర్షుల దర్శనం, అనుభూతి ఈ ప్రార్థనా శ్లోకం. ఈ శ్లోకం యుగ యుగాంతరాలలో భారత వేదాంతమునకు పూజాపీఠమైంది. ప్రపంచంలో వెల్లివిరిసిన వేదాంత దర్శనాలు అన్నిటికీ సత్తు అసత్తు, చీకటి వెలుగు, మృత్యువు అమృతత్వము. శుభం.